నమస్తే అండి. మిమ్మల్ని మీరు నమ్మకుండా టెక్నిక్స్ అంటే ఈ టెక్నిక్ పాటించడం వల్ల ఈ పని జరుగుతుంది. మీరు ఒక పనిని అనుకుంటారు, ఏదైనా కారు కొనాలని, ఇల్లు కొనాలని, లేదా కెరియర్ డెవలప్ అవ్వాలని, ఇలాంటి ఏదైనా ఒక పని అనుకుంటారు. అనుకున్నప్పుడు దానికోసం మిమ్మల్ని మీరు నమ్మరు. ఈ పని సులువుగా అవ్వడానికి ఒక టెక్నిక్ ఎంచుకుంటారు. సోషల్ మీడియాలో చూడండి, లేకపోతే ఇంకా ఇతరుల ద్వారా తెలుసుకునైనా ఒక టెక్నిక్ అనేది ఎంచుకుంటారు. దానిని ఏం చేస్తారంటే పదే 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 చేస్తూ ఉంటారు. అంటే మీరేమవుతున్నారు, ఆ టెక్నిక్లో ఉపయోగించే వస్తువుల మీద ఆధారపడుతున్నారు. అంటే ఇవి ఉపయోగించడం వల్ల పని తొందరగా అవుతుందని నమ్ముతున్నారు. కానీ చేసే మిమ్మల్ని మీరు నమ్మట్లేదు. అంటే మీలో ఉన్న భగవంతుని శక్తిని నమ్మటం లేదు. ఇక్కడ ఒక విషయం బాగా అర్థం చేసుకోండి, ఆలోచించండి, ప్రాక్టికల్గా ఉండండి. భగవంతుడు ప్రతి మనిషిలోనూ అద్భుతమైన శక్తి ఇచ్చారు. ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. అంటే మాయా ఉంటుంది, సత్యం ఉంటుంది. భ్రమలు ఉంటాయి, సత్యము ఉంటుంది. భ్రమలు ఎంతసేపు ఏం చేస్తాయంటే మాయని పరిచయం చేసి ఆ మాయలో నిరంతరం మనం ఉండేటట్లు ఇదే నిజం, ఇదే నిజం, ఇదే నిజం అని మనల్ని భ్రమింపజేస్తాయి. సత్యం ఏం చేస్తుంది అని అంటే ఒకసారే మనకి అవగతం అవుతుంది. అంటే మన బుర్రకి ఒకసారే తడుతుంది, మనకు ఒకసారే ఆలోచన వస్తుంది. కానీ దానిని మనం అర్థం చేసుకోవాలి. సత్యమును మనం అర్థం చేసుకుని పాటిస్తేనే అద్భుతమైన విజయాలుంటాయి, పనులు చాలా తొందరగా అయిపోతాయి. మాయ ఏం చేస్తుందంటే అరవై రోజులు టైం తీసుకుందనుకోండి, సత్యం అనుసరించి సత్యమును నమ్మి మనలో కూడా శక్తి ఉందని మనం గుర్తించి ఆ శక్తిని ఉపయోగించుకుంటా పని చేసామనుకోండి, ఆ పని ఎంత తొందరగా అవుద్దంటే ఇరవై రోజుల్లోనే అవుద్ది. ఇట్లా ఉంటుందన్నమాట సత్యానికి భ్రమకు మాయకు తేడా. పంచభూతతత్వం online program twenty one twelve twenty twenty four నుండి స్టార్ట్ అవుతుంది. స్పిరిచువల్ అంటే మీలో దాగి ఉన్న భగవంతుని శక్తి గురించి, హెల్త్ అండ్ వెల్త్, ఆరోగ్యం ఎలా బాగుంటే మీకు డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం నిరంతరం మీ జీవితాంతం ఉంటాయో అనే విషయాల గురించి చక్కగా ఈ పంచభూత తత్వం ఆన్లైన్ ప్రోగ్రాంలో వివరించబడుతుంది. Contact details double seven zero two five triple eight zero six.
డిస్క్రిప్షన్లో కూడా ఉన్నాయి, చూడండి, సంప్రదించండి. అందరం ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా జీవించుదాం. ఆర్గాన్ని ఎప్పుడూ రిమూవ్ చేయించుకోమాకండి, ఎందుకంటే రిమూవ్ చేయించుకోవడం వల్ల ఇంకా చాలా Health problems వస్తాయి. Online video call consultation available ఉంది, చూడండి, సంప్రదించండి. Thank you అండి.